Hello everyone, welcome to Shine India S R tutorial. మన ఇప్పుడు పార్లమెంట్, రాష్ట్ర శాసన శాఖ, కేంద్రపాలిత ప్రాంతాలు, సుప్రీంకోర్టు మరియు హైకోర్టుకు సంబంధించినటువంటి మోడల్ టెస్ట్ పేపర్ని చూద్దాం. ఫస్ట్ వన్, భారత పార్లమెంటు అంటే కేంద్ర శాసన శాఖ అంటే డాష్. జవాబు రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ. నెక్స్ట్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమంది లోక్సభ మరియు రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు? జవాబు ఇరవై ఐదు పదకొండు, అంటే లోక్సభ నుంచి ఇరవై ఐదు, రాజ్యసభ నుంచి పదకొండు మంది సభ్యులను ఎన్నుకుంటారు. నెక్స్ట్, ప్రస్తుత లోక్సభ సభ్యుల సంఖ్యను ఏ సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం నిర్ణయించారు? జవాబు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం. నెక్స్ట్, పార్లమెంట్ సమావేశాల్లో కోరం అంటే కనీస సభ్యుల హాజరు సంఖ్య ఎంత? జవాబు ఒకటి బై పది. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఎన్నో నిబంధన ప్రకారం లోక్సభలో షెడ్యూల్డ్ కులాలు మరియు తెగల వారికి స్థానాలను కేటాయించారు? జవాబు ఆర్టికల్ మూడు వందల ముప్పై ప్రకారం. నెక్స్ట్, ఆర్థిక బిల్లు విషయంలో ఎవరికి ఆధిక్యత ఉంటుంది? జవాబు లోక్సభకు. నెక్స్ట్, ఏ దేశ పార్లమెంటును ప్రపంచ దేశాల పార్లమెంటులకు తల్లి లాంటిదని అంటారు? జవాబు బ్రిటన్ దేశ పార్లమెంటును. నెక్స్ట్, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు? జవాబు స్థానిక సంస్థల ప్రతినిధులు. నెక్స్ట్, శాసనసభ నియామకాలకు భంగం కలిగినప్పుడు సభ్యుడు తెలిపేటటువంటి ఆక్షేపణను ఏమంటారు? జవాబు point of order. Point of order అని అంటారు. నెక్స్ట్, పార్లమెంట్ ఉభయ సభల ఉమ్మడి సమావేశాలను ఎవరు ఏర్పాటు చేస్తారు? జవాబు రాష్ట్రపతి. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఏ నిబంధన ప్రకారం అఖిల భారత సర్వీసుల్లో ఒక కొత్త సర్వీసును చేర్చడానికి రాజ్యసభ తీర్మానాన్ని ఆమోదించాలి? జవాబు ఆర్టికల్ మూడు వందల పన్నెండు నిబంధన ప్రకారం. నెక్స్ట్, జీవిత బీమా ఇంకా కరెన్సీ ఏ జాబితాలోని అంశాలు? జవాబు ఇవి రెండు కూడా కేంద్ర జాబితాలోని అంశాలు. నెక్స్ట్, రాజ్యాంగ సవరణకు మెజార్టీ రాష్ట్ర ప్రభుత్వాల ఆమోదం ఉండాలనేది ఏ ప్రభుత్వ విధానం? జవాబు సమాఖ్య విధానం. నెక్స్ట్, ప్రాథమిక హక్కుల రక్షణ కోసం ఏ రాజ్యాంగ నిబంధన ప్రకారం న్యాయస్థానాలు ప్రత్యేక రిట్లు జారీ చేస్తాయి? జవాబు రెండు వందల ఇరవై ఆరవ నిబంధన ప్రకారం.
నెక్స్ట్, పర్యావరణ పరిరక్షణ కోసం ఏ సంవత్సరంలో శాసనం చేశారు? పర్యావరణ పరిరక్షణ కోసం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో శాసనాన్ని చేశారు. నెక్స్ట్, జాతీయ మైనార్టీ కమిషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? జవాబు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో జాతీయ మైనార్టీ కమిషన్ ఏర్పాటైంది. నెక్స్ట్, ఆర్టీఐ ఆర్టీఐ చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు? జవాబు రెండు వేల ఐదు జూన్ జూన్ నెలలో ప్రారంభి రూపొందించారు. ఆర్టీఐ చట్టాన్ని రెండు వేల ఐదు జూన్ నెలలో రూపొందించారు. నెక్స్ట్, పనికి ఆహార పథకం కింద పనిచేసేటటువంటి కార్మికులకు కూడా కనీస వేతం కనీస వేతనం ఇవ్వాలని ఏ కేసులో పేర్కొన్నారు? జవాబు రంజిత్ రే వర్సెస్ రాజస్థాన్. నెక్స్ట్, చట్టం దృష్టిలో అందరూ సమానమే అనేటటువంటి అంశాన్ని ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? జవాబు బ్రిటన్ దేశ రాజ్యాంగం నుంచి. నెక్స్ట్, జీవిత బీమా సంస్థను ఎప్పుడు జాతీయం చేశారు? జవాబు పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో. నెక్స్ట్, మన దేశంలో రాజ్యాంగం ఆధిక్యతను కాపాడేది ఎవరు? జవాబు సుప్రీంకోర్టు. నెక్స్ట్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియామకానికి సీనియారిటీని తప్పనిసరిగా పరిగణించాలని ఏ సంవత్సరంలో తీర్పు చెప్పింది? జవాబు పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో. నెక్స్ట్, హైకోర్టు అనుమతి లేకుండా సుప్రీంకోర్టు అప్పీళ్లను విచారణకు స్వీకరిస్తే దాన్ని ఏమంటారు? జవాబు special leave petition. Special leave petition అని అంటారు. నెక్స్ట్, లోక్సభలో కోత తీర్మానాన్ని ఆమోదిస్తే డాష్. జవాబు కేంద్ర మంత్రి మండలి రద్దవుతుంది. లోక్సభలో కోత తీర్మానాన్ని ఆమోదిస్తే కేంద్ర మంత్రి మండలి రద్దవుతుంది. నెక్స్ట్, అవశిష్టాధికారాలపై శాసనాలు చేసేటటువంటి అధికారం ఎవరికి ఉంటుంది? జవాబు పార్లమెంటుకు ఉంటుంది. నెక్స్ట్, రాష్ట్ర విధాన పరిషత్లో ఎన్నో వంతు సభ్యులను పట్టభద్రులు ఎన్నుకుంటారు? జవాబు ఒకటి బై పన్నెండు ఒకటి బై పన్నెండవ వంతు సభ్యులను పట్టభద్రులు ఎన్నుకుంటారు. Next, national capital territory of ఢిల్లీకి ఏ సంవత్సరంలో మరియు ఏ రాజ్యాంగ సవరణ ద్వారా శాసనసభ మరియు మంత్రి మండలిని ఏర్పాటు చేశారు? జవాబు పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరం అరవై తొమ్మిదవ సవరణ ప్రకారం. నెక్స్ట్, కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రభుత్వాన్ని రద్దు చేయాలంటే ఎవరి సిఫారసు అవసరం? జవాబు లెఫ్టినెంట్ గవర్నర్ యొక్క సిఫారసు అవసరం.
నెక్స్ట్, ఏ సంవత్సరంలో మరియు ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతాల్లో శాసనసభ మరియు మంత్రిమండలి ఏర్పాటుకు అవకాశం కల్పించారు? జవాబు పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం పద్దెనిమిదవ సవరణ ప్రకారం. నెక్స్ట్, ఒక రాష్ట్రంలో విధాన పరిషత్ను ఏర్పాటు చేయాలన్నా లేదా రద్దు చేయాలన్నా ఏ నిబంధన ప్రకారం మరియు ఎవరికి అధికారం ఉంది? జవాబు నూట అరవై తొమ్మిదవ నిబంధన ప్రకారం రాష్ట్ర విధాన సభకు అధికారం ఉన్నది. నెక్స్ట్, అండమాన్ నికోబార్ దీవులు ఏ హైకోర్టు పరిధిలోకి వస్తాయి? జవాబు కలకత్తా హైకోర్టు పరిధిలోకి. నెక్స్ట్, కాగు పదవీ కాలం కనిష్టంగా మరియు గరిష్టంగా ఎంత? జవాబు ఆరు, కనిష్టంగా అయితే ఆరు ఆరు సంవత్సరాలు, గరిష్టంగా అయితే అరవై ఐదు సంవత్సరాలు. నెక్స్ట్, పార్లమెంటు సలహా సంస్థలుగా పనిచేసేటటువంటి కమిటీల వద్ద సారీ కమిటీల పద్ధతిని ఏ దేశ ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? పార్లమెంటు సలహా సంస్థలుగా పనిచేసేటటువంటి కమిటీల పద్ధతిని ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? జవాబు బ్రిటన్ దేశ రాజ్యాంగం నుంచి. నెక్స్ట్, రాజ్యాంగంలో ఏ నిబంధన ప్రకారం ఉపరాష్ట్రపతి రాజ్యసభకు అధ్యక్షత వహిస్తారు? జవాబు ఆర్టికల్ ఎనభై తొమ్మిది నిబంధన ప్రకారం. నెక్స్ట్, ఏది ఆర్థిక బిల్లో లేదా ఏది సాధారణ బిల్లో నిర్ధారించేటటువంటి అధికారం ఎవరికి ఉన్నది? జవాబు లోక్సభ స్పీకర్కు. నెక్స్ట్, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాన్ని రద్దు చేసేటటువంటి అధికారం ఎవరికి ఉన్నది? జవాబు రాష్ట్రపతికి. నెక్స్ట్, లోక్సభ మరియు రాజ్యసభలకు రాష్ట్రపతి ఎంతమందిని నియమించవచ్చు? జవాబు రెండు పన్నెండు, అంటే లోక్సభ నుంచి రెండు, రాజ్యసభలకు పన్నెండు మంది పన్నెండు మందిని నియమించడానికి రాష్ట్రపతికి అధికారం ఉన్నది. నెక్స్ట్, మన దేశ సర్వ సైన్యాధ్యక్షుడు ఎవరు? జవాబు రాష్ట్రపతి. మన దేశానికి సర్వ సైన్యాధ్యక్షుడు రాష్ట్రపతి. నెక్స్ట్, అల్ట్రాసిటీ చట్టాన్ని ఎప్పుడు చేశారు? జవాబు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో. నెక్స్ట్, కింది కేసుల విచారణలో న్యాయమూర్తులు ఎవరు?
First one Golaknath case. Golaknath case ఇది పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో ఈ ఈ కేసును విచారణకు చేపట్టినటువంటి న్యాయమూర్తులు కోకా సుబ్బారావు గారు. Second one Kesavananda Bharati case. ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో విచారణకు చేపట్టినటువంటి న్యాయమూర్తి న్యాయమూర్తి ఎవరంటే S M Sikri. Next S R Bommai case. S R Bommai case పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో విచారణకు విచారణకు చేపట్టినటువంటి న్యాయమూర్తి M N Venkatachaliah. M N Venkatachaliah. Next fourth one Minerva Mills case. Minerva Mills case ఇది పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో దీని విచారణకు చేపట్టినటువంటి న్యాయమూర్తి వైవి చంద్రచూడ్ అనేటటువంటి న్యాయమూర్తి Y V Chandrachud. Next fifth one Unnikrishnan versus A P. ఈ కేసు పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో విచారణకు చేపట్టినటువంటి న్యాయమూర్తి ఎంఎన్ వెంకటాచలమయ్య అనేటటువంటి న్యాయమూర్తి. నెక్స్ట్ సరైన జవాబులతో జత చేయండి. దీనిలో ఫస్ట్ వన్ రాజభరణాల రద్దు. రాజభరణాల రద్దు దీని యొక్క జవాబు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో ఈ రాజభరణాల రద్దు అనేటటువంటిది జరిగింది. సెకండ్ వన్ భూ సంస్కరణల షెడ్యూల్. The భూ సంస్కరణ భూ సంస్కరణల షెడ్యూల్ అనేటటువంటిది ఇది తొమ్మిదవ షెడ్యూల్. నెక్స్ట్ జాతీయ విద్యా విధానం. దీని యొక్క జవాబు పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం. నెక్స్ట్ వన్యప్రాణి సంరక్షణ చట్టం. వన్యప్రాణి సంరక్షణ చట్టం జరిగినటువంటిది ఎప్పుడంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో. నెక్స్ట్ క్వశ్చన్, నిబంధన నూట పది అంశాలున్నటువంటి బిల్లును ఏ బిల్లు అంటారు? నిబంధన నూట పది అంశాలున్నటువంటి బిల్లును మొదటి తరగతి ఆర్థిక బిల్లు అని అంటారు. నెక్స్ట్ రాజ్యాంగంలో ఏ నిబంధనలు పార్లమెంట్ సభ్యుల సభ్యత్వం కోల్పోయేటటువంటి అంశాలను సూచిస్తాయి? జవాబు నూట ఒకటి, నూట రెండు అనేటటువంటి నిబంధనలు. నెక్స్ట్ రాష్ట్రమంత్రి రాష్ట్ర మంత్రి మండలి సమిష్టిగా ఎవరికి బాధ్యత వహిస్తుంది? జవాబు విధాన సభకు. విధాన సభకు రాష్ట్ర మంత్రి మండలి సమిష్టిగా బాధ్యతను వహిస్తుంది.
నెక్స్ట్, ఏ రాజ్యాంగ నిబంధన ప్రతి రాష్ట్రానికి ఒక శాసనసభ ఉండాలని సూచిస్తుంది? జవాబు నూట అరవై ఎనిమిదవ రాజ్యాంగ నిబంధన. నూట అరవై ఎనిమిదవ రాజ్యాంగ నిబంధన. నెక్స్ట్, రెండు వేల పదహారు నవంబర్లో స్వర్ణోత్సవాలు జరుపుకున్నటువంటి హైకోర్టు ఏమిటి? జవాబు ఢిల్లీ హైకోర్టు. నెక్స్ట్, కేంద్రపాలిత ప్రాంతంలో ప్రభుత్వ రద్దుకు రాష్ట్రపతికి అధికారం కల్పించేటటువంటి నిబంధన ఏమిటి? జవాబు రెండు వందల ముప్పై తొమ్మిది ఏబి నిబంధన. నెక్స్ట్, కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి ఢిల్లీలో ఏ సంవత్సరంలో హైకోర్టును ఏర్పాటు చేశారు? జవాబు పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరంలో. నెక్స్ట్, తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేసినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? జవాబు మహమ్మద్ హిదయతుల్లా అనేటటువంటి ప్రధాన న్యాయమూర్తి. నెక్స్ట్, ఉపరాష్ట్రపతి హోదాలో ఉపరాష్ట్రపతి హోదాలో ఉంటూ తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించింది ఎవరు? జవాబు first one V V Giri, second one B D Jatti. ఈ ఇద్దరు కూడా ఉపరాష్ట్రపతి హోదాలో ఉంటూ తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించినటువంటి వారు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.